ఫీడ్ కూడా మనము ఏది అంతకుముందు కంది చున్ని, ఈ పత్తి పిట్టు ఇవన్నీ ఇవి వాడేది ఇంతకుముందు. ఇక తర్వాత ఇప్పుడు సురభి అని చెప్పేసి దాంతో ఏంటంటే మనకు అన్ని కలిపి మిక్స్డ్ వస్తుంది అనమాట. అందులో ఇప్పుడు కంది వాడాలంటే ఇప్పుడు దానికి ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి మనం, ఈ పత్తి వాడాలంటే ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి, మక్క వాడాలంటే ఇది ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి, ఇవన్నీ అయితే మనకి ఏంటంటే అన్ని కలిపి వస్తుంది.
ఆహా.
కానీ ఇది ప్లస్ దాని అవన్నిటికంటే పాల దిగుబడి దీనివల్ల కొంచెం ఎక్కువ వస్తుంది. అట్లా ఆ ఉద్దేశంతో మనం ఇదే వాడడం జరుగుతుంది. ఆవుకు ఒక ఆవుకు రెండు కిలోలు ఇస్తాం మనం రోజుకి, ఏ ఆవుకైనా.
అంటే ఏ ఆవుకైనా పది లీటర్లు ఇచ్చే
అంటే కొన్ని ఎక్కువ ఇచ్చేదానికి కొంచెం ఎక్కువ వేస్తాం. అంటే ఇప్పుడు ఒక పన్నెండు లీటర్లు ఇచ్చేది ఉందనుకో, దానికి ఒక మూడు కేజీలు వేస్తాం రోజుకి. ఒక ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చేదానికి ఒక రెండు కేజీలు. అట్లా మనము ఏ మనకు అర్థమవుతుంది, ఆవును రెగ్యులర్ పాలు వింటుంటాం కాబట్టి ఏ ఆవు ఎంత ఇస్తుందో దానికి ఎంత వేయాలనే ఉద్దేశంతో అట్లా వేస్తాం మనం. పాలు పెరుగుతున్నాయి అన్న మనకు, దానివల్ల కొంచెం పాల దిగుబడి పెరుగుతుందనే ఉద్దేశంతో ఒక ఫస్ట్ వేసి చూసిన కొన్ని రోజులు వేరే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మనకు, ఇది వేస్తే బాగుందని. అట్లా ఇని నేను వేయడం జరిగింది. అట్లా స్టార్టింగ్ నేను ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ వరకు అట్లా పోసేదాన్ని. ఇప్పుడు పూటకు ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పోస్తాను నేను రెగ్యులర్గా, మార్నింగ్ ఈవినింగ్ కలిపి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి యువ రైతన్న Bhasker గారి dairy farm దగ్గరికి వచ్చేసిన. ఇక్కడ వచ్చేసి ఈ రైతన్న ఏడు ఆవులతో ఒక నాలుగు గేదెలతో dairy farm నిర్వహిస్తున్నారు. ఆవులు వచ్చేసి ఇక్కడనే ఉన్నాయి, గేదెలు వచ్చేసి ఆ వెనకాల సైడ్ కట్టేసిండు. ఈ రైతన్న వచ్చేసి ఈ మధ్యకాలంలో కొత్తగా షెడ్డు నిర్మాణం చేసుకున్నాడు. మరి ఆ షెడ్డుకు ఎంత ఖర్చు అయింది, మరి అంతకుముందు షెడ్డు లేనప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, మరి అందరిలాగానే ఈ రైతన్న ఒకటే రకమైన దానా ఇస్తున్నాడా, వేరే వేరే రకాల దానాలు ఏమైనా ఇస్తున్నాడా అనే విషయాలు మనము రైతన్న Bhasker గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి nandi wanaparthy గ్రామం, Yacharam మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము యువ రైతన్న Bhasker గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Bhasker గారు, మీ గురించి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు Bhasker అన్న, Nandi Wanaparthy village. Qualification degree complete చేసిన. కొన్ని రోజులు ప్రైవేట్గా జాబ్ చేయడం జరిగింది. ఆ జాబ్ చేస్తే మనకేంది ఒక పది పదిహేను వేలు శాలరీస్ వచ్చేవి. దానివల్ల మనకేందంటే పెట్రోల్ ఖర్చులు ఒక నాలుగైదు వేలు పోను పదివేలు అట్లా ఇట్లా మిగలడం వల్ల మనకు అవసరానికి డబ్బు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం అట్లా. తర్వాత కొన్ని రోజులు మనం ప్లాట్ల దందా బిజినెస్ అది చేయడం జరిగింది, Real estate చేయడం జరిగింది.
Real estate.
ఇక ప్లాట్లు భూములు మన దగ్గర ఇప్పుడు ఫార్మాసిటీ బేస్ చేసుకొని కొద్దిగా మార్కెట్ నడుస్తుండే కాబట్టి కొద్దిగా చేస్తుండేది అది. ఇక దాని తర్వాత అది చేసుకుంటూ మనకు ఏంటంటే ఒక నెల, అది కూడా ఒక నెల అవుతుంది, ఒక నెల కావు. ఒక్కొక్క నెల మనకు ప్లాట్లు పెట్టేయగలుగుతాం, లేకపోతే లేకపోతే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటాం అట్లా కూడా. ఆ ఉద్దేశంతో మనం ఏంటంటే ఒక dairy farm పెట్టుకుంటే మనకు మంత్లీ మంత్లీ నెలకు మంచి ఇన్కమ్ వస్తుంది. దీనివల్ల కొంచెము అట్లాంటి డబ్బు ఇబ్బందులు లేకుండా ఉంటామనే ఆలోచనతోటి ఇది పెట్టుకోవడం జరిగిందన్న.
అంటే dairy farm పెట్టుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే వేరే ఉన్నది కదా.
అంటే మనకు పొలం ఉంది, ఇక్కడ పొలం ఉంది, వాటర్ ఉన్నాయి, ప్లస్ గడ్డి. అంతకుముందు మాకు ఆల్రెడీ ఒక మూడు నాలుగు బర్రెలు ఉండేది అన్న. రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ రోజు బయటకు వచ్చేది, ఎక్కడ తిరిగినా కూడా మార్నింగ్ పొద్దున సాయంత్రం బయటకు రావడం జరిగేది అంతకుముందు. అయితే మనకు మా నాయన ఉన్నప్పటి నుంచి కూడా మూడు నాలుగు బర్రెలు ఎప్పుడు మెయింటైన్ చేస్తుండేది అవి.
ఇక వాటితో పాటు ఎట్లా వచ్చేది తప్పదు కదా, దాంట్లో దీంట్లో మొత్తం చూసుకోవచ్చు మనమే అనే ఆలోచనతో ఇది మనం ఓన్గా పెట్టుకోవడం జరిగింది. ఆవులు అన్నీ తీసుకొచ్చుకొని షెడ్ గిడ్డు మొత్తం వేసుకొని మనం ఓన్గా పెట్టుకోవడం జరిగింది. ఇది
అంటే ఇప్పుడు మీరు గేదెలు అంటే మీకు ఉన్నాయి, ఆవులు పెట్టాలనుకున్నప్పుడు ఏమన్నా వేరే dairy farms ఏమన్నా తిరిగి అక్కడ ఆవుల గురించి తెలుసుకొని?
ఉన్నాయి. చూసినా వేరే మన లోకల్లో అక్కడిక్కడ మొత్తం మనం మాల్ సైడ్ అన్నీ తిరిగి చూసిన నేను. అయితే మనకు బర్రెకు ఆవులకు ఉన్న తేడా కూడా ఏమనిపించింది అంటే నాకు బర్రెలేమో ఒక ఎక్కువ రోజులు పాలు ఇవ్వవు, ఇచ్చినా కూడా తక్కువ పాలు ఇస్తాయి అవి. ఒక ఐదారు లీటర్ల కంటే ఎక్కువ ఏ బర్రె ఎంత పెద్ద బర్రె అయినా ఒక ఐదారు లీటర్ల కంటే ఎక్కువ ఇవ్వదు పూటకి. ప్లస్ ఇంకొకటి ఏమైందంటే దాంట్లకు కట్టిన తర్వాత కట్టంగానే అవి ఎగ్గొట్టేస్తాయి, పాలు ఇవ్వవు. ఇక ఒక వన్ ఇయర్ వరకు మనం మొత్తమే ఫుడ్ పెట్టాల్సి వస్తుంది దాంట్లోకి గేదెలకి.
గేదెలకు.
మనకు దీంట్లోకి ఏముంటుంది అంటే ఆవులకి మనకు పుట్టిన ఏమంటారు ఈనప్పటి నుంచి మళ్ళీ ఈనేంత వరకు మనకు పాలు ఇస్తూనే ఉంటుంది. మనకు ఒక నెల రెండు నెలలు మనం డిస్టెన్స్ గ్యాప్ వదిలేస్తే ఒక రెండు నెలలు తీసి పెడితే సరిపోతుంది. మధ్యలో మనకి ఏంటంటే కంటిన్యూస్గా పాలు వస్తుంటాయి కాబట్టి మనకు అమౌంట్ పరంగా కూడా ఏమంటారు ఫుడ్ కూడా ఉత్తర పెట్టాల్సిన అవసరం ఉండదు అనేది ఉద్దేశం అంతే. అట్లా అట్లా
అంతే. కాబట్టి మీరు గేదెలు ఉన్నా వీటి గురించి తెలుసుకొని మరి వీటిని
వీటి గురించి తెలుసుకొని ఇంకొకటి ఏంటంటే అవి ఐదు లీటర్లు ఇస్తే ఇది ఒకటి పూటకు పది లీటర్లు కూడా ఇచ్చే ఆవులు ఉంటాయి, పది పన్నెండు వరకు కూడా ఇస్తాయి.
స్టార్ట్ చేసిన తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఎదురైనా మరి?
ఏం లేదన్నా, అంటే స్టార్టింగ్ అంటే నాకు కొంచెం అవగాహన ఉంది దాంట్లో పైన, మొత్తమే అవగాహన లేకపోతేనేమో మనకు కొంచెం ఇబ్బంది. నాకు అంతకుముందుకే పాలు వినడం వస్తుంది, గడ్డి కోయడం వస్తుంది, వీటికి సంబంధించిన వర్క్ మొత్తం వస్తుంది మనకి. అట్లా ఆ ఉద్దేశంతో మనం కాకపోతే వాటికి చిన్న చిన్న ఏంది ఆ సంకవాపులు, ఈయన ముంగట కొద్దిగా మాయపడకపోవడాలు అట్లాంటివి ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు లోకల్ ఒక డాక్టర్ ఉండేది, ఫోన్ చేయగానే రావడం, ఒక చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే నేను కూడా చూసుకోగలుగుతాను. దాంట్లో ప్రైవేట్ ఉద్యోగాలు చేయడం వల్ల మనకు ఎంత పెద్ద ఉద్యోగం ఇచ్చినా వాడు ఒక ఇరవై వేల కంటే ఎక్కువైతే మనకి ఇయ్యడు. కాబట్టి మనకు దీనివల్ల మనకి ఇప్పుడు ఎంత లేదన్నా నేను ఒక యాభై అరవై వేలు నాకు నెలకు మంత్లీ ఇన్కమ్ వస్తుంది. ఇట్లా మన ఓన్ బిజినెస్. ఇంకోటి ఏంటంటే వాని దగ్గరికి మనం పోనీకి పోవాలి రావాలి అనేది కాకుండా మనం ఇష్టం ఉన్నప్పుడు మనం మార్నింగ్ ఒక మూడు నాలుగు గంటలు, నేను సాయంత్రం ఒక రెండు మూడు గంటలు వర్క్ చేసి ఇక్కడ అంతే. డే టైం మొత్తం మనం మళ్ళీ ఎక్కడైనా తిరగవచ్చు, మనం ఫ్రీగా ఉంటాం అట్లా.
అంటే మీకు గేదెలు అయితే ఉండొచ్చు, కానీ ఆవుల గురించి తెలుసుకున్నప్పుడు ఈ ఆవుల సెలక్షన్ అనేది ఎట్లా చేసుకోవాలని అప్పుడు మీరు షెడ్లు తిరిగినప్పుడే తెలుసుకున్నారా? అంతకుముందు మీకు కొద్దిగా అవగాహన ఉన్నదా?
షెడ్లు తిరిగినప్పుడే చూసినాను నేను. చూసి అంటే వేరే వాళ్ళ షెడ్లు మన ఊళ్ళో వచ్చిన వేరే వాళ్ళ షెడ్లలో కూడా ఏమైనా కొత్త ఆవులు వచ్చినంటే వెళ్ళి చూసి వచ్చేవాడిని నేను. చూసి ఈయన తర్వాత కూడా అది ఎంత ఇస్తుంది ఏంది ఆ క్వాలిటీ ఎట్లుంది అనేది దాన్ని చూసి నేనే సెలెక్షన్ చేసుకున్నా ఆవులు. అట్లా
అయితే మీరు వచ్చిన తర్వాత షెడ్డు ముందు నిర్మాణం చేసుకున్నారా, ఆవులు ముందు తీసుకొచ్చారా?
ఫస్ట్ ఆవులు తెచ్చినామన్న. ఆవులు తెచ్చిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు అక్కడ మనం బర్రెలు కట్టేసే దగ్గరనే మొత్తం మొత్తం భూమి మీదనే కట్టేసేది. ఇట్లా వర్షాలు గిర్షాలు వచ్చినప్పుడు మొత్తం బురద బురద అంత పిండిగా అంతా గలీజ్ గలీజ్ అవుతుండే, ఆవులు కూడా కడగడానికి అవకాశం లేకుండా ఉంటుండే. ఇక ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉండే అక్కడ. ఇక తర్వాత ఇట్లా ఇబ్బంది అనిపిస్తుందని చెప్పేసి ఇప్పుడు వర్షాకాలం వచ్చేలోపు మనం ఎట్లయినా షెడ్ కంప్లీట్ చేసేసి షెడ్లో కట్టేసుకోవాలి ఆవులు అనే ఉద్దేశంతో ఈ షెడ్ కంప్లీట్ చేయడం జరిగింది.
మరి మీరు ఇంతగానం తిరిగినప్పుడు ఫస్ట్ షెడ్డు నిర్మించుకోవాలి, ఆవులు తేవద్దు అని ఎవరు చెప్పలేదా మీకు?
చెప్పిర్రా నాకు. కాకపోతే ఏంటంటే మనము నేనేం ఆలోచన చేసిన అంటే ఫస్ట్ ఉన్న పైసలు మొత్తం షెడ్డుకు పెట్టేస్తే తర్వాత ఆవులు తేవడానికి మన దగ్గర పైసలు ఉండవు అని ఆలోచన చేసిన నేను.
అది కూడా పాయింటే.
ఆలోచన చేసి ఏం చేసినా తర్వాత ఫస్ట్ ఆవులు తెచ్చుకుంటూ ఆవులతోటి నెల నెల అమౌంట్ రొటేషన్ చేసుకుంటూ షెడ్ కంప్లీట్ చేసుకున్నా.
ఓకే.
అట్లా
మరి ఆవులను కూడా సెలక్షన్ అనేది ఏ విధంగా చేసుకున్నారు? ఎక్కడి నుంచి ఆవులు తెచ్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు?
నేను ఇక్కడ మా దగ్గర నుంచి తెచ్చుకున్నాను. కొన్నప్పుడు ఒకటి రెండు ఆవులు కొనేది అట్లా మంచిగా మొత్తం తిరిగి తిరిగి నాకు నచ్చిన ఆవులను రెండు సెలెక్షన్ చేసుకొని తెచ్చుకునేవాడిని.
అట్లా
మొత్తం మీద మీకు తీసుకొచ్చిన ఆవులు ఏమన్నా ఇబ్బంది పెట్టినా?
ఇబ్బందులు ఏం లేవన్నా. కాకపోతే కొన్ని ఉండే, ఇది ఒకదానికి ఒకదానికి మాయ వల్లే, ఒకదానికి దూడే చచ్చిపోయి అది ఏదైనా మొత్తం ఇక సెట్ చేసుకున్నాం. ఒక డాక్టర్ని పిలిచి చూపించి సెట్ చేసినాం దాంట్లో.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆవులు మొత్తం ఫస్ట్ సెకండ్ ఈతలేనా?
ఫస్ట్ సెకండ్ ఈతలే అన్న అన్ని. ఇది ఇప్పుడు ఫస్ట్ ఈతనే ఉంది ఇది. ఇప్పుడు ఇవన్నీ ఇగో ఇది సెకండ్ ఈత మొన్న ఈనింది, ఇది సెకండ్ ఈత ఈనింది, ఇది ఫస్ట్ ఈతనే ఈనింది మన దగ్గర. ఇప్పుడు అది అవతల కూడా ఫస్ట్ ఈతనే లోతున్నావు. తర్వాత ఇప్పుడు ఆ లాస్ట్ రెండు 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 రెండో ఈత రెండో ఈత ఇన్ని మన దగ్గరకు వచ్చిన తర్వాత అంతే.
మీరు స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది మరి ఇది షెడ్తో కలిపి?
షెడ్ రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది అన్న షెడ్ స్టార్ట్ చేసి అంతే.
అంతకుముందు ఆవులు తెచ్చి ఎన్ని రోజులు అయింది?
వన్ ఇయర్ అవుతుంది. ఆరు ఆరు నెలలు మెయింటైన్ చేసిన బయట మొత్తం ఆవులని అట్లా చేసి తర్వాత ఆరు నెలలు ఇప్పుడు షెడ్లకు వచ్చేసినాయి అన్న.
One year. ఆరు నెలలు బయట మెయింటైన్ చేసి షెడ్ నిర్మాణం చేసుకున్నారు. ఈ షెడ్ నిర్మాణానికి వచ్చే వరకు మరి మీరు ఎంత భూమి కేటాయించుకొని ఎంత పొడవు ఎంత వెడల్పుతో ఈ షెడ్ నిర్మాణం ఎంత ఖర్చుతో నిర్మించుకున్నారు?
పొడుగు వచ్చేసి యాభై ఫీట్లు పెట్టించిన, వెడల్పు ఇరవై ఆరు ఫీట్లు పెట్టించిన. ఇరవై ఆరు ఫీట్లు అంటే గాడీలు వాటర్ గిటర్ పోయేదాంతో మొత్తం ట్వంటీ ఇరవై ఎనిమిది ఫీట్లు వెడల్పు వస్తుంది మనకి, యాభై ఫీట్లు పొడుగు వస్తుంది.
పైన వచ్చేసి ఇప్పుడు ఎందుకు మీరు సిమెంట్ రేకులు వేసారు?
ఆ బ్లూ రేకులు ఏమవుతుందంటే కొద్దిగా ఎండకు తొందరగా హీట్ అవుతాయి అన్నవి. హీట్ కావడం ఒకటి, ప్లస్ ఇంకోటి ఏంటంటే వర్షం వచ్చినప్పుడు పటపట పటపట చింకులకు కొంచెం ఆవులు కొద్దిగా బెదురుతాయి అన్నట్టు. ఇప్పుడు వీటి వల్ల అయితేనేమో మనకు అట్లాంటి ఇబ్బంది ఉండదు. ప్లస్ ఇంకోటి ఎండకు ఎక్కువ హీట్ కావు ఇవి, కొద్దిగా మెల్లమెల్ల మెల్లమెల్ల హీట్ అవుతుంటుంది ఇది. మళ్ళీ సాయంత్రం కూడా కొంచెం మెల్లమెల్ల మెల్లమెల్ల హీట్ తగ్గిపోతుంటుంది, అవి ఏకదం హీట్ అవుతుంటాయి. అట్లా కొద్దిగా ఆవులకు కూడా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ రేకులు వేసిన.
మీ ఆవుల మీద మీ షెడ్డు నిర్మాణం మీద మీరు ఎంత ఖర్చు పెట్టారు?
ఇప్పుడు ఇంచుమించు ఒక ఏడెనిమిది లక్షల ఆవులకైనాయి, ప్లస్ షెడ్డుకు ఒక నాలుగు లక్షలు అయిందన్న మొత్తం.
నాలుగు లక్షలు. ఎట్ ఏ టైం కట్టేసారా ఇది మొత్తం?
మంత్లీ మంత్లీ ఇక మళ్ళీ వరకు నడుస్తూనే ఉంది అన్నట్టు ఇట్లా.
మేత విషయం ఫీడ్ విషయం కూడా మీరు ముందే తెలుసుకున్నారా? అంటే ఇన్ని లీటర్లు ఇచ్చే ఆవుకు ఇంత మేత ఇవ్వాలి, ఇంత దాన ఇవ్వాలి అని ముందే తెలుసుకున్నారా మీరు?
తెలుసుకున్నాం అన్న. ఇంకోటి మనకి సూపర్ నేపియర్ గడ్డి మనం ఒక దాంట్లో అక్కడ ఏమంటారు జొన్న జొన్నల జొన్న వేసినాం మొత్తం బొండ బొండ జొన్నలు అని చెప్పేసి ఒకటి పెరగలే బొండ జొన్నలు అక్కడ ఒక దాంట్లో సద్దలు అని వేసిన, ఒక దాంట్లో మక్కలు అని వేసిన, అంటే డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ పెట్టాలని చెప్పేసి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఇట్లా వేసిన అనమాట.
బొండజొన్న వేసి కానీ ఇంకా ఎక్కువ పెరగలే.
అట్లా గడ్డి పెట్టి
సంవత్సర కాలంలోనే మీ ప్రయత్నాలు మొత్తం మీరు చేసారు.
అన్నీ చేస్తూనే ఉన్నాయి అన్నీ అట్లా. ఫీడ్ కూడా మనము ఏది అంతకుముందు కంది చున్ని, ఈ పత్తి పిట్టు ఇవన్నీ ఇవి వాడేది ఇంతకుముందు. ఇక తర్వాత ఇప్పుడు సురభి అని చెప్పేసి దాంతో ఏంటంటే మనకు అన్ని కలిపి మిక్స్డ్ వస్తుంది అనమాట. అట్లా ఇప్పుడు పత్తి, కంది చున్ని, మక్క ఇవన్నీ కలిపి రావడం వల్ల మనం ఏంటంటే అన్నిటికీ ఒక్కొక్క బస్తా కొని అన్నిటికీ అమౌంట్ పే చేసే బదులు ఇది ఒకటే బస్తా తెచ్చుకొని దాంతో వాడితే అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు ఇది వాడడం జరుగుతుంది అన్న.
ఆహా. ఆహా. అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఇది వాడుతున్నారు మరి?
అట్లా ఫస్ట్ రెండు నెలలు పత్తి ఇవన్నీ వాడిన తర్వాత పది నెలల నుంచి ఇక ఇది సురభి ఇది వాడుతున్నాం,
ఆహా. అంటే ఇప్పుడు మీరు అది ఇచ్చారు, తర్వాత ఇది ఇచ్చారు కదా, ఏమన్నా తేడా అనిపించిందా మీకు?
ఇది చేసినాం. కొద్దిగా పాలు పెరుగుతున్నాయి అన్న మనకు, దానివల్ల కొంచెం పాల దిగుబడి పెరుగుతుందనే ఉద్దేశంతో ఒక ఫస్ట్ వేసి చూసిన కొన్ని రోజులు వేరే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మనకు ఇది వేస్తే బాగుందని, అట్లా ఇని నేను వేయడం జరిగింది. అట్లా కొద్దిగా పాల దిగుబడి కూడా పెరగడం వల్ల ఇక అదే కంటిన్యూ నడుస్తుంది మనకు.
ఆవులు అంటేనే కొంచెము సెన్సిటివ్ అంటారు.
అవును అవును,
హీట్కు రావడము కొంచెం కష్టమవుతుంది. కరెక్ట్ టైంలో మనం చూసుకోకపోతే కూడా ఇబ్బంది.
ఇబ్బంది అవుతుంది. అవును,
మీకు అటువంటి ప్రాబ్లం ఏమన్నా ఎదురైనా?
ఏం లేదన్న, అది ఏంటంటే ఇవి హీటుకు అంటే హీటుకు వచ్చేటప్పుడు కొద్దిగా తీగలు అనేది వేస్తుంది బ్యా వెనక నుంచి. ఆ తీగలను చూసి గుర్తుపట్టుకోవచ్చు. కొన్ని అయితేనేమో మొత్తం ఒక మంచి ఆవు మీద ఎక్కడం కానీ, మనుషులు అంటే మనుషుల మీద కూడా ఎక్కడానికి ఉరికొస్తాయి, అట్లాంటి సిచ్యువేషన్లు ఉంటాయి కొన్ని. కొన్ని ఏమో అంత అంత ఉరుకులాటలు ఏం ఏం చేస్తాయి అంటే తీగలు పడతాయి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
మీరు వాడుతున్న ఈ మేత దాని వల్ల కావచ్చు లేదా దాని వల్ల కావచ్చు, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కరెక్ట్ వస్తున్నాయా? మీరు పాలు పెరుగుతున్నాయి అన్నారు.
అవును,
టోటల్గా మీరు ఇంతకుముందు ఎన్ని పోసేవాళ్ళు?
స్టార్టింగ్ నేను ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ వరకు అట్లా పోసేదాన్ని. ఇప్పుడు పూటకు ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పోస్తాను నేను రెగ్యులర్గా, మార్నింగ్ ఈవినింగ్ కలిపి రోజుకు ఒక డెబ్బై నుంచి ఎనభై లీటర్లు పోస్తాను.
ఎంత పెరిగినాయి మీకు ఒక ఆవు కాడ?
ఇప్పుడు ఒక ఒక పది పది అన్ని అన్నిటి ఒక దాని దగ్గర ఒక లీటరు అన్ని పెరిగినట్టే, లీటర్ లీటర్న్నర వరకు పెరిగినట్టే అని అట్లా ఇంచుమించు ఒక ఆవు దగ్గర అట్లా.
లీటర్ లీటర్న్నర పెరిగినట్టు. ఈడ రైతులు వచ్చేసి ఒకటే దాన పేరు చెప్తున్నారు. ఎందుకు ఆ ఒక్కదాన పర్టికులర్గా ఇప్పుడు అందరు రైతులు వాడుతున్నారని వాడుతున్నారా, లేకపోతే మీ కళ్ళలో ఏమన్నా డిఫరెంట్ అనిపించిందా?
ఏ సురభి అంటున్నారా? అయితే ఇప్పుడు మనకేందంటే అన్ని దానాలు, ఇప్పుడు కంది వాడాలంటే ఇప్పుడు దానికి ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి మనం, ఈ పత్తి వాడాలంటే ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి, మక్క వాడాలంటే ఇది ఒక బ్యాగ్ తెచ్చుకోవాలి, ఇవన్నీ. అయితే మనకేందంటే అన్ని కలిపి వస్తుంది కానీ ఇది ప్లస్ దాని అవన్నిటికంటే పాల దిగుబడి దీనివల్ల కొంచెం ఎక్కువ వస్తుంది. అట్లా ఆ ఉద్దేశంతో మనం ఇదే వాడడం జరుగుతుంది. అట్లా
అంటే ఈ వాడుతున్నప్పుడు మిగతా దానాలు వాడతలేరు ఇక, ఒకటే.
వాడతలేము ఇక ఇది ఒకటే. ఇక అవన్నీ వాడాల్సిన ఇవన్నీ ఇక మిక్స్డ్ వస్తుంది కదా, ఇంట్లో మక్క పత్తి కంది అన్నీ మిక్స్ ఉంటుంది దీంట్లో, తౌడు నుంచి మొత్తం అన్నీ కలిపి వస్తుంది కాబట్టి మనం ఇదే వాడడం జరుగుతుంది. అట్లా
ఆవుకి ఏ లెక్కనిస్తారు మరి?
ఆవుకు ఒక ఆవుకు రెండు కిలోలు ఇస్తాం మనం రోజుకి, ఏ ఆవుకైనా.
అంటే ఏ ఆవుకైనా ఇప్పుడు పది లీటర్లు ఇచ్చే
అంటే కొన్ని ఎక్కువ ఇచ్చేదానికి కొంచెం ఎక్కువ వేస్తాం. అంటే ఇప్పుడు ఒక పన్నెండు లీటర్లు ఇచ్చేది ఉందనుకో, దానికి ఒక మూడు కేజీలు వేస్తాం రోజుకి. ఒక ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చేదానికి ఒక రెండు కేజీలు అట్లా మనము ఏ మనకు అర్థమవుతుంది ఆవును రెగ్యులర్ పాలు వింటుంటాం కాబట్టి ఏ ఆవు ఎంత ఇస్తుందో దానికి ఎంత వేయాలనే ఉద్దేశంతో అట్లా వేస్తాం అనమాట. ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఆవులు కూడా కడుతున్నాయి మంచిగానే. ఈ ఆవు మనకు ఏంటంటే మూడు నుంచి నాలుగు నెలలు ఆవు కట్టేసేయాలి. అట్లా కూడా ఆవులు మంచిగా సుడికి వచ్చి కడుతున్నాయి.
ఆ ఒక దాన ఖర్చుతో పాటు మీ మెడిసిన్ ఖర్చు టోటల్గా ఎంత అవుతుంది? మీకు వచ్చే బిల్లులో మీకు ఎంత మిగులుతుంది?
మొత్తం ఒక ఇరవై వేలు దాకా అవుతుంది అన్న మొత్తం దాన, దీంట్లో మెడిసిన్ ఏమైనా ఉంటే అది మెడిసిన్ అంటే రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఏం రావు. ఇప్పుడు ఓన్లీ దాన ఖర్చే అనుకో అంతే. ఎప్పుడో ఒకసారి మన సంకవాపులు గవికి వస్తే మన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంతే. అట్లా ఒక ఇరవై వేలు పోతుంది.
అంటే ఒక ఇరవై వేలు పోతాయి. మీకు ఎంత మిగులుతుంది?
నాకు ఒక డెబ్బై డెబ్బై ఐదు వేలు ఇన్కమ్ వస్తే ఒక ఇరవై ఇరవై ఐదు వేలకు ఇంచుమించు ఒక యాభై అరవై వేల వరకు మిగులుతుంది అన్న మనకి.
యాభై అరవై వేల వరకు మిగులుతుంది.
మిగులుతుంది ఇందులో.
నీకు ప్రాథమిక చికిత్స కోసం కొన్ని మెడిసిన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది, ప్రీ సప్లిమెంట్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అవును అవును పెట్టుకుంటాను నేను రెగ్యులర్గా.
అవన్నీ మీరు పెట్టుకున్నారా?
దాంట్లో గ్రోమారు పిడుదలు ఏమంటున్నా మందు కొడుతుంటా. ఈగలకు దోమల కాడ నుంచి మొత్తం మందులు కొట్టడం, సంకవాపులకు కానీ యాంటీమెంట్లు అవన్నీ రెడీగా ఉంటాయి మన దగ్గర. యాంటీమెంట్లు సంకవాపులకు, నెక్స్ట్ సన్లు వలిగితే యాంటీమెంట్లు పెడతాం. ఇవన్నీ మనకు రెగ్యులర్గా వచ్చేటివి అవే ప్రాబ్లమ్స్. సన్లు వలగడం కానీ సంకవాపులు కానీ ఈ ఈగలు దోమలు ఈ ప్రాబ్లమ్సే ఉంటాయి రెగ్యులర్గా. దానికి సంబంధించిన మెడిసిన్ మొత్తం మన దగ్గర ఉంటుంది. మన దాంట్లోకైతే ఇప్పటివరకు రోగాలు ఏం రాలే అన్న. కాకపోతే ఒక రెండు మూడు రెండు ఆవులకు ఏమో మాయలు పడకపోవడం ప్రాబ్లం ఉండే, దానివల్ల కూడా మనం డాక్టర్ని పిలిచి మొత్తం క్లీన్ చేయించడం వల్ల సెట్ అయిపోయినాయి అవి. ఇప్పుడు ఓన్లీ మనం కుట్టి మిషన్ వాడుతున్నాను నేను కుట్టి పట్టడానికి అంతే.
ఉమ్. ఉమ్.
మ్యాట్లు కూడా మ్యాట్లు కొద్దిగా ఇబ్బంది ఉంది మ్యాట్లు లేక ఆవులకి, ఎందుకంటే పండుకోవడము నీళ్ళు ఉండడం వల్ల జారిపడడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనకు జర అమౌంట్ ప్రాబ్లమ్స్ ఉండి సరే తీసుకుందాం అనే ఆలోచనతో తీసుకొస్తా, తర్వాత కొంచెం రోజులు ఆగి తీసుకుందాం అని అంటూ ఆలోచన చేస్తున్నా ఉంది.
ఆలోచన అయితే ఉన్నది. చివరిగా ఈ దానా మేత విషయంలో ఏం చెప్తారు?
ఇక దానం మేత విషయంలో అంటే ఇది చెప్పినా కదా సురభి అది వాడుతున్నా, దానివల్ల అయితే పాల దిగుబడి బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు అవన్నీ వాడేవాడిని, కాకపోతే వాటి వల్ల వాటికి కొద్దిగా అమౌంట్ ఎక్కువ రా ఖర్చు కావడం వల్ల ఇది ఒకటి దీంట్లోనే అన్నీ ఉంటున్నాయి కాబట్టి ఇది వాడడం బెటర్ అనిపించి ఇది వాడడం జరుగుతుంది.
ఉమ్.
ఇక ఫుడ్ అయితే సూపర్ నేపియర్ మనము ఆ జొన్న ఇవన్నీ అన్నీ కుట్టి కొట్టి పోసేస్తాం దాంట్లోకి.
ఓకే ఓకే ధన్యవాదాలు Bhasker గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు.
తక్కువ సమయంలో మీ అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
విన్నారు కదా మన యువ రైతన్న Bhasker గారు చెప్పిన వివరాలు. మొదట్లో ఈ రైతన్న వచ్చేసి ఆవులు తీసుకొచ్చినప్పుడు షెడ్ నిర్మాణం చేసుకోలేదు. తర్వాత ఆరు నెలల తర్వాత షెడ్ నిర్మాణం చేసుకున్నారు. దాన విషయంలో కూడా ఒక రెండు నెలలు ఇబ్బంది పడ్డారు. తర్వాత వేరే దానా వాడడం, దానివల్ల కొంచెం పాలు ఇంప్రూవ్ కావడం, దాన విషయంలో చేంజ్ చేసుకున్నాడు. తర్వాత మేత విషయంలో చేంజ్ చేసుకున్నాడు. ఆవుల సెలక్షన్లో కూడా చేంజెస్ చేసుకున్నాడు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.